హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ కాండ్రేగుల ఈశ్వరరావు. చూడండి ఫ్రెండ్స్, ఇది రామన్నపాలెం అని మా పొరుగు గ్రామం అనమాట. ఇక్కడ 18 నుంచి 22 ఇల్లులు ఉంటాయి. వీళ్ళు నా చిన్నతనంలో జమికిళ్ళ డప్పులు వాయిస్తూ ఉండేవాళ్ళు ఇక్కడ వీళ్ళ పెద్దలంతా. వీళ్ళు కళమ్మ తల్లిని నమ్ముకున్న వాళ్ళు, మంచి ఆర్టిస్టులు ఇందులో ఉన్నారు ఇక్కడ, కళాకారులు. అయితే ఇప్పుడిప్పుడు ఇలాగా కళ అంతరించిపోయింది. వీళ్ళ పెద్దలు చాలా బాగా చేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా వీళ్ళలో భజన వీటికి వెళ్తుంటారు. నాకు తెలిసి ఇప్పటికీ కూడా వెళ్తుంటారు. వీళ్ళలో చాలా మంచి కళాకారులు ఉన్నారు. కానీ ఇవన్నీ మరుగున పడిపోయి ఎవరు వీళ్ళని ఎంకరేజ్ చేయక. అయితే ఇక్కడున్న సోదరీమణులకు ఏదో నాకు తోచిన చిన్న చిరు కానుకగా వీళ్ళకి చీరలు, బియ్యం పంపిణీ చేస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు కల్పించిన భగవంతుడికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇటువంటి వాళ్ళకి ఎవరైనా పెద్దలుంటే కొంచెం సహకారం అందించండి. ఎందుకంటే వీళ్ళు చాలా పేదవాళ్ళు. జై శ్రీమన్నారాయణ.